Cigarette smoking is injurious to health. సిగరెట్లు తాకండి పోతారు అని మూవీ స్టార్టింగ్లో యాడ్ ఇస్తారు. కానీ మనలో చాలామందికి దాంతో సంబంధమే లేదు. వాళ్ళ హెల్త్ పాడైపోతున్నా సరే ఎన్వైరన్మెంట్ను కూడా పాడు చేయాలని గొప్ప ఉద్దేశంతో చాలామంది cigarette smoking ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఈ వీడియో cigarette smoking వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కోసమో లేదా cigarette smoking వల్ల వచ్చే క్యాన్సర్ అవేర్నెస్ కోసమో అయితే కాదు. సిగరెట్ పీల్చి పడేసిన తర్వాత మిగిలే బట్స్ గురించి, వాటి వల్ల మనకు యూజ్ ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ బట్స్ ఉపయోగించి కూడా వ్యాపారం చేయొచ్చు అని నిరూపించిన ఒక వ్యక్తి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇతని పేరు నమన్ గుప్తా. ఢిల్లీ నోయిడాకు చెందిన ఇతను కర్డ్ ఎఫర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ స్థాపించి మనం వాడి పడేసిన cigarette buts నుండి పేపర్ని, టొబాకోని వేరు చేసి మిగిలిన ఫిల్టర్ అని పిలిచే ఐటెం నుండి కీ చైన్స్, పిల్లోస్, ఇంకా అమ్మాయిలకి ఎంత ఇష్టమైన టెడీ బేర్స్ తయారు చేస్తున్నాడు. ముందుగా ఇండియా మొత్తంలో వాడి పడేసిన cigarette buts అన్ని కొన్ని ఎన్జిఓస్ నుండి అలాగే ర్యాక్ పిక్కర్స్ నుండి కలెక్ట్ చేసి నోయిడాకి ఇంపోర్ట్ చేసుకుంటాడు. తర్వాత ఈ బట్స్ నుండి పేపర్ని, టొబాకోని వేరు చేసి వాటిని రీసైక్లింగ్కి చేస్తారు. మిగిలిన ఫిల్టర్ని మీరు చూస్తున్న ఈ మిక్సర్లో వేసి ముద్దగా గ్రైండ్ చేస్తారు. ఈ గ్రైండెడ్ మెటీరియల్ని ఇక్కడ కనిపిస్తున్న డ్రమ్స్లో వాటర్ ఇంకా వీళ్ళు ప్రత్యేకంగా తయారు చేసిన కెమికల్తో కలిపి ఇరవై నాలుగు గంటలు నానబెడతారు. ఇరవై నాలుగు గంటల తర్వాత టాక్సిక్ ఫ్రీగా రీసైక్లింగ్ అనువుగా తయారవుతుంది మెటీరియల్. ఇప్పుడు ఈ మెటీరియల్ని డ్రైయింగ్ మెషిన్స్లో వేసి వాటర్ని, కెమికల్ రెసిడ్యూస్ని వేరు చేసి డ్రై చేస్తారు. ఇలా డ్రై అయిన మెటీరియల్ ఈ కట్టింగ్ మెషిన్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు. ఫైనల్గా సాఫ్ట్ కుషనింగ్ టాయ్స్కి అవసరమయ్యే ఫైబర్ రెడీ అవుతుంది. ఈ ఫైబర్ను ఉపయోగించి చాలా రకాల సాఫ్ట్ టాయ్స్ తయారు చేస్తారు. నమన్ గుప్తాకు వచ్చిన ఇన్నోవేటివ్ ఐడియా ద్వారా అతను డబ్బు సంపాదించడంతో పాటు ఆ ఊర్లో ఉన్న మహిళలకు కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కల్పిస్తున్నాడు.